అయిపోయిందా? బ్యాగ్లో పెడతాం.
ఇది ఎక్కడ కనిపిస్తుంది సార్? ఇది
కిరాణా షాప్.
ఎవరు చెప్పేది? ఇది
కిరాణా షాప్ టీవీలలో
టీవీలో చూపిస్తారు కదా. ఆయన ఎవరు? హీరో సల్మాన్ ఖాన్. వాళ్ళ వైఫ్ హీరోయినే, వాళ్ళ మామయ్య హీరోనే, వాళ్ళ అత్తమ్మ హీరోయినే, వాడు హీరోనే. మరి కొన్ని కోట్లు సంపాదిస్తారు, కొంచెం మంచి పొజిషన్లు. మరి ఈ ప్రోడక్ట్ కాస్త నేను ఈ మేడం టీవీలో అడ్వర్టైజ్ చేసేవాడన్నా కొంటాడా? మా ముఖాలు ఎవరికన్నా తెలుసా? వీళ్ళు చేసి మేమెందుకు తీసుకోవాలనే కాన్సెప్ట్ ఉంటుందా ఉండదా? మరి చూడండి, ఇది టీవీలో అడ్వర్టైజ్ చేసి 30 రూపాయలకు తయారవుతుంది. అదే ప్రోడక్ట్ మనకు వచ్చేసరికి రేట్ పెరుగుతుంది. ఈ మధ్యలో ఎటు పోతున్నాయి అంటే paper ad, TV ad, celebrities తీసుకొని మనకి ఇస్తారు. మరి ఇది ఏమంటున్నాడు వాడు అంటే టీవీలో 99.9% బ్యాక్టీరియా మొత్తం తొలగిస్తుంది అంటాడు. ఒక నిమిషం మేడం, లీటర్ పాలల్లా మంచి గోరువెచ్చని పాలల్లా ఒక స్పూన్ పెరిగేసి ఏమవుతుంది? తోడవుతుందా కదా? లాక్టోబాసిల్లై అనే బ్యాక్టీరియా ఉంటుంది. అది మళ్ళీ మన పెరుగుని ఫామ్ చేస్తుందా చేదా సార్? ఇది కూడా 99% 9% అంటుంది. మరి 1% ఉంటే చాలు కదా మళ్ళీ 100% బ్యాక్టీరియా తయారు చేయడానికే. మరి ఇది చూస్తే చాలా ఘాటుగా ఉంటుంది మనకు, మన ముక్కును మోసం చేసేందుకే బ్యాక్టీరియా మాత్రం చావదు. ఇది చూడండి, మరి ఇది ఎంత పెద్ద పని చేస్తుందో.
జస్ట్ ఈ రెండు వాటర్ని మురికి చేస్తుంది. మురికి ఇది ఫ్రెష్ నీళ్ళు కదా.
ఇది ఈ బ్లూ కలర్ ఎక్కడ కనిపిస్తుంది సార్? అది దేనికి వేస్తాం మనం అది?
నీళ్ళు.
ఇప్పుడు వైట్ షర్ట్స్ వేసుకున్నారు చాలా సార్ వాళ్ళు. ఇప్పుడు ఇంటికి వెళ్ళేసరికి కొంచెం డల్ అవుతుంది, అది పిండినా తెల్లగా కావనుకో. మన ఇంట్లో మేడం వాళ్ళు ఏం చేస్తారు, కొన్ని బకెట్లో వాటర్ తీసుకొని కొన్ని గోరువెచ్చని నీళ్ళలో 2 చుక్కలు వేసి తీస్తారా తీయరా? మరి తెల్లగా అవుతుందా కావా బట్టలు? చూడండి, అది ఫ్రెష్ బండలని మురికి వేసినాం. ఇది కూడా ఒక టైప్ ఆఫ్ బ్యాక్టీరియా. ఇది చూడండి, మీ ప్రోడక్ట్ ఇది, మీరు టీవీలో అడ్వర్టైజ్ చేసే ప్రోడక్ట్. ఒక బకెట్లో ఎన్ని మూతలు వేసారు సార్ మీరు?
మూత
అంతే కదా, ఒక క్యాప్ వేసిన నేను చూడండి. ఇదేమో టీవీ అడ్వర్టైజ్ చేసే ప్రోడక్ట్, కొన్ని కోట్లు వ్యర్థనే చేస్తుంది ఇది ఆ సెలబ్రిటీస్ కి. మరి చూడండి, ఇది 218 రూపాయలు ఉంటది. మేడం స్టిక్కర్ వీకేసింది కనబడొద్దని. ఇది అల్ట్రా స్వాబ్ అంటారు దీన్ని, అల్ట్రా స్వాబ్ ఇది.
లేదు మేడం, బ్యాగ్లో పెట్టాక పోయింది.
అది కాదు, మళ్ళీ వేరేది ఇవే.
చూడండి ఒక నిమిషం మేడం, ఇది 218 రూపాయలకు మనం ఆధార్ కార్డు లింక్ చేసి ఐడి నెంబర్ వస్తుంది.
ఇది
ఇది డిస్కౌంట్ 10 నుంచి 20% డిస్కౌంట్ తీసేస్తే 186 రూపాయలకు వస్తుంది. చూడండి, ఇది నెలకు ఒక డబ్బా 100 రూపాయలు అనుకున్నాం సార్. 6 నెలలకు ఎన్ని పడతాయి ఇవి డబ్బాలు?
15.
6 పడతాయి కదా. 100 రూపాయలకు ఒక డబ్బా అంటే 6 డబ్బాలకు ఎంత ఖర్చు వస్తుంది సార్?
6.
600 కదా, 6 నెలలు వస్తుంది. మరి చూడండి, 218 రూపాయలు మనము డిస్కౌంట్ తోటి 180 రూపాయలకు వస్తుంది. నేను ఈ డబ్బా 6 నెలలు వస్తుందని చెప్తా. నేనేమంటున్నా అంటే ఇది వాడినా బాగుంది, 100% హైజీనిక్, 0% బ్యాక్టీరియా కూడా మన కంటికి కనబడదని నేను చెప్తున్నా. చూడండి, ఇప్పుడు అక్కడ మూత వేసిన, ఇక్కడ నీకు హాఫ్ మూత కూడా వేయలేను నేను. చూడండి, ఒక 5-6 చుక్కలు వేసిన మేడం.
రేపు ఈ టైం వరకు మీరు దీన్ని ఇట్లా కలుపుతూనే ఉంటారు, ఇది ఇట్లనే ఉంటది. ఓకేనా?
ఇదేమో మనకు కిరాణా షాప్ ఉంది, అదే వెస్టీజ్ చూసుకోరు, అదే వెస్టీజ్, ఇదేం కిరాణా షాపు.
జస్ట్ సెకండ్స్లలోనే ఇది తెల్లగా అయిపోయింది మేడం. ఒక్క నిమిషం మేడం, ఒక్క నిమిషం. 6 నెలలు వాడితే 600 ప్రోడక్ట్ ఇది. ఇది 180 రూపాయలకు మన వెస్టేజ్లో వస్తుంది. చూడడానికి ఏమనిపిస్తుంది అంటే, ఇది 100 రూపాయలకు వస్తుంది, 180 రూపాయలు వస్తుంది, మాకు ఇంత కాస్ట్ అవసరమా? రేట్లు చాలా ఎక్కువ ఉన్నాయి వెస్టేజ్లు అంటమా అనమా? నాకు కూడా అనిపించింది 100 రూపాయలు ఐజాలు ఎక్కడ, ఇది 180 ఎందుకని ఫస్ట్ షాపింగ్ టైంలో నాకు అర్థమైంది. కానీ దీని పనితనం ఏందనేది తెలిసింది. మరి ఇది ఒక మూత వేస్తున్నాం, ఇది ఒక 2 చుక్కలు వేస్తున్నాం మేడం. మరి ఇది 6 నెలలకు 6 డబ్బాలు అయితే, ఇది 6 నెలలకు ఒకటే డబ్బా అవుతుంది. మరి ఇక్కడ 600 పెడుతున్నాం, ఇక్కడ 180 పెడుతుంది. ఏది తక్కువ ఉంది, ఏది ఎక్కువ పని చేస్తుంది కదా?
అదే వేస్టేజ్.
మరి వాడచ్చా వాడద్దా? మరి రేట్లు తక్కువన్నాయా లేదా? 50% డిస్కౌంట్ వస్తుంది మేడం మనకి. మనం వాడుతూ పోతుంటే కన్సిస్టెన్సీ ఆఫర్లో 4 నెలలు కంటిన్యూ చేస్తే మనకి వచ్చేసి డిస్కౌంట్ వస్తుంది, క్యాష్ బ్యాక్ వస్తుంది, ఫ్రీ ప్రోడక్ట్ వస్తుంది.
ఇది బయట.
దాని ద్వారా 50% డిస్కౌంట్ వస్తుంది. మనము 12,000 4 నెలలు పెట్టుకుంటే మనకి 8,000 రీప్రొడ్యూస్ అంటే మనకు రిటర్న్ పాలసీ 8,000 వరకు వస్తుంది. అంటే నియర్ బై మనం ఒక 50% మాత్రమే ఇన్వెస్ట్ చేస్తున్నాం. దాని ద్వారా ప్రోడక్ట్లు వాడి ఆరోగ్యం తీసుకుంటున్నాం. నలుగురికి షేర్ చేస్తే 4 లక్ష పైన ఇన్కమ్ తీసుకోవచ్చు.